అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణం మూడవ అధ్యాయం చదువుకుందాం. కుత్సురుని వృత్తాంతము. పులిముఖం గల గంధర్వుని వృత్తాంతమును దిలీపునకు వివరించిన తరువాత మాఘమాస మహత్యం గురించి వశిష్ఠుడు తిరిగి ఈ విధంగా చెప్పుచుండెను. పూర్వకాలమున కుత్సురుడను పేరుగల విప్రుడు ఒకడుండెను. అతడు కర్దమముని యొక్క కుమార్తెను వివాహమాడెను. కొంతకాలమునకు ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించెను. కుమారునికి ఐదవ ఏడు రాగానే ఉపనయనం చేసెను. ఆ బాలుడు దినదినాభివృద్ధిని పొందుచు పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసమునందు శ్రద్ధ చూపుట, నీతి నియమాలను పాటించుట, దైవ కార్యములందు భక్తి కలిగి ఉండుట మొదలగు కార్యములను నెరవేర్చుచు సకల శాస్త్రములను అభ్యసించెను. ఈ విధంగా కొంతకాలం గడిచిన పిమ్మట ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయసు వచ్చెను. అతనికి దేశాటనకు పోవాలని కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రములను దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసం వచ్చినప్పటికీ కావేరీ నదీ తీరమునకు చేరుకునెను. నా పుణ్యఫలం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ నది స్నానయోగం లభించినది. ఇది నా భాగ్యం అని విప్రయువకుడు అనుకుని సంతృప్తి చెందెను. మాఘమాసమంతయు అచటనే ఉండి అధిక ఫలమును సంపాదించాలి అని మనసులో నిశ్చయించుకుని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని నిత్యము ఆ నదిలో స్నానము చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూ అచటనే కాలం గడుపుతూ ఉండెను. ఆ విధంగా నదీ తీరమున మూడు సంవత్సరములు ఉండి అత్యధిక పుణ్యఫలమును సంపాదించెను. ఆ తరువాత అన్ని కోరికలను పొందుట కొరకు ఘోర తపమును ఆచరించవలనని తలంచి ఆ సమీపమునందే ఒక పర్వతముపై తపస్సు చేసుకుని సంకల్పించి తపస్సు చేయుట మొదలెట్టెను. అట్లు కొంతకాలము నిష్ఠతోనూ నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేస్తూ ఉండెను. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమాయెను. ఆ విప్రయువకుడు కన్నులు తెరిచి చూసేసరికి శంఖచక్ర గదాధరుడై కోటి సూర్యుల ప్రకాశముతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూసెను. అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రము చేసెను. ఈ విధముగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తి భావమునకు శ్రీహరి సంతసించి అతన్ని ఆశీర్వదించి ఇట్లు పలికెను. ఓ విప్రకుమార, నీవు భక్తిభావము చే నన్ను ప్రసన్నుని చేసుకొంటివి. అది ఎట్లనగా నీవు నిడవకుండా అనేక పర్యాయములు మాఘమాసంలో నదీ స్నానము చేసి తపస్సాలు కూడా పొందని మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. అందుచేతనే నీపై నాకు గాఢానురాగము కలిగినది. కావున నీకేమి కావాలనో కోరుకొనుము, నీ అభీష్టము నేను నెరవేర్చెదను అని శ్రీమన్నారాయణుడు పలికెను. శ్రీహరి పలికిన ఆ పలుకులకు బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగద్రక్షక సర్వాంతర్యామి ఆపద్బాంధవ నారాయణ, నీ దివ్య దర్శనము వలన నా జన్మ తరించినది. నిన్ను చూచినది మొదలు నేను ఏ విధమైన సుఖాలు కోరుకొనుటకు నా మనస్సు అంగీకరించడం లేదు. మనుజుడు ఏ మహాభాగ్యము కొరకు జీవితాంతం వరకు దీక్ష వహించునో అట్టి మహద్భాగ్యము నాకిప్పుడు కలుగగా మరొక కోరిక కోరగలనా? నాకింకేమీ అవసరం లేదు. కానీ నీ దివ్య దర్శనము నాకు ఎటుల కనిపించినదో అటులనే అన్ని వేళలయందు ఈ స్థలమందు భక్తులకు దర్శనము ఇచ్చుచూ ఉండవలెను. అదియే నా కోరిక అని ప్రార్థించెను.
శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టము నెరవేర్చెద అని పలికి నాటి నుండి అచ్చటనే ఉండిపోయెను. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకు ఆ బ్రాహ్మణుడు తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చినని వృద్ధులై ఉన్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు అడిగిరి. ఇది మాఘపురాణం మూడవ అధ్యాయం సమాప్తం. మరి కుత్సురుని మిగతా వృత్తాంతం రేపు చదువుకుందాం. ఓం శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వరాయే నమః.